హాయ్ హలో, ఇప్పుడు ఇంకో పాట నేర్చుకుందాము. ఓన్లీ ఫైవ్ స్టెప్స్ మాత్రమే. ఫైవ్ స్టెప్స్ తోటి ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా ఈజీగా వేసేటట్టు చాలా ఫేమస్ సాంగ్ నర్సపల్లి చేద్దాము. ఇప్పుడు నేర్చుకుందామండి. ఫస్ట్ స్టెప్ కాళ్ళ one two three four, one two three four. కాళ్ళది అయిపోయింది కదా. ఇప్పుడు కాళ్ళతో పాటు hand movement. One two three four, one two three four. ఇప్పుడు ఆ ఫస్ట్ రెండు లైన్స్కి నర్సపల్లె అని ఉంటుంది కదా, దానికి one two three four, one two three four, one two three four. Second step, second స్టెప్లో లెగ్ మూమెంట్ ఇటువైపు తిరిగి one two three four five six. ముందు ముందుకెళ్ళాలి. మళ్ళీ ఇలా ఇలా అని మళ్ళీ వెనక్కి వచ్చి కూడా మళ్ళీ అదే స్టెప్ వేయాలి. One two three four five six, one one two three four five six. First step second step రెండు కలిపి చేద్దాం ఇప్పుడు. One two three four, one two three four, one two three four, one two three four. Next one two three four, one two three four, one two three four, one two three four. Second అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ స్టెప్. థర్డ్ స్టెప్ ఏంది అని అంటే ముందుకు మళ్ళీ పక్కకు, ముందుకు మళ్ళీ పక్కకు. ఇప్పుడు లెగ్ మూమెంట్ చూద్దాం. One two three four, one two three four. ముందుకు రైట్ లెగ్ తోటే వన్ టూ త్రీ ఫోర్ పక్కకు జరగాలి. మొత్తం రైట్ లెగ్ తోటే. హ్యాండ్స్ కలిపి One two three four, one two three four, one two three four, one two three four. Third step అయిపోయింది కదా. ఇప్పుడు మూడు స్టెప్స్ ఒకేసారి చేద్దాం. One two three four, one two three four, one two three four, one two three four. Second step one two three four, one two three four, one two three four. Third step one two three four, one two three four, one two three four. ఇప్పుడు లా ఫోర్త్ స్టెప్. ఫోర్త్ స్టెప్ ఏంటి అని అంటే ఇప్పుడు ముందుకు one leg movement. One two three four, one two three four. ఇది కొంచెం ఎగిరేటప్పుడు కొంచెం one two three four, one two three four ఎగరేట hand movement. One two three four, one two three four, one two three four. Four అయిపోయినాయి కదా. లాస్ట్ది five fifth step. Fifth step ఎక్కడంటే ఫస్టే ఫస్టే ఫిఫ్త్ స్టెప్ ఏంటంటే నర్సపల్లే నర్సపల్లే అని ఉంటుంది అదన్నట్టు. ఇప్పుడు అన్ని ఫైవ్ స్టెప్స్ కలిపి ఒకేసారి చేద్దాం.
ఈ నర్సపల్లె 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 గండిలోన గంగదారి ఆడినెమిలి ఆటలకు గంగదారి. సపల్లె గండిలోన గంగదారి ఆడినెమిలి ఆటలకు గంగదారి. ఆడినెమిలి ఆటలకు గంగదారి మగనెమిలి మోసపోయే గంగదారి. ఆడినెమిలి ఆటలకు గంగదారి మగనెమిలి మోసపోయే గంగదారి. ఇద్దరము కూడుదాము గంగదారి వద్ది మామ కొరుకుదాము గంగదారి. ఇద్దరము కూడుదాము గంగదారి వద్ది మాను కొరుకుదాము గంగదారి. నిన్ను నన్ను చూసినాక అట్లా కాంటరాయ ముద్దు ముచ్చటోర లేక ముక్కు మూతి తిప్పుడా పట్టుకోర నువ్వు పిట్టలో ఎగిరి బుంగసయ్యి.
అయిపోయింది పాట మొత్తం. చూసారు కదా, ఫైవ్ స్టెప్స్ తోటే మనం ఆ పాట మొత్తం చేయొచ్చు చాలా ఈజీగా. ఆ ఫైవ్ స్టెప్స్ని నేను మళ్ళీ షార్ట్స్లో పాటతో యాడ్ చేస్తాను. ఇప్పుడు కూడా మీకు చెప్పాను కదా, మొత్తం ఆ ఫైవ్ స్టెప్సే. తర్వాత తర్వాత వచ్చే వాటికి కూడా అవే ఫైవ్ స్టెప్స్. మీకు నచ్చింది అనుకుంటాను. Thank you.